హాయ్ అండి, welcome to my channel Swaroopa the smart. ఈ వీడియోలో వచ్చేసి వేలంకిని మేము వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడ స్టే చేసాము, ఫుడ్ ఎలా ఉంటుంది, రూమ్స్ ఎలా ఉంటాయి, అన్నీ కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. చర్చెస్తో ఏమేమి ఉంటాయి ఇవన్నీ కూడా. ఫస్ట్ అయితే మేము బెంగళూరు నుంచి డైరెక్ట్ బస్సు వేలంకినికి బుక్ చేసుకున్నాము. సాటర్డే మార్నింగే దిగామన్నమాట. అయితే బస్ స్టాండ్కి ఇటు సైడ్ ఆపోజిట్లో ఉన్న ప్రైవేట్ హోటల్ అయితే తీసుకున్నాము. బస్ స్టాండ్కి అటు సైడు డైరెక్ట్గా మనకి ఆఫీస్ రూమ్ ఉంటుంది. చర్చ్ రూమ్స్ బుక్ చేసుకోవాలంటే అక్కడ ఫస్ట్ నేను చూపించాను కదండి, అక్కడ అలా లైన్లో నించుని తీసుకోవాలన్నమాట. కాస్ట్ విషయానికి వస్తే
Triple beds with AC
1800, 2 beds అయితే 1600, నాన్ ఏసీ అయితే 2 బెడ్స్ 450, 3 బెడ్డింగ్ రూమ్ అయితే 550 అండి. నేను చెప్పేది చర్చ్ రూమ్స్ గురించి. ఇక్కడ మేము ఉండేదైతే పర్ డే 2000 అండి. ఏసీ రూమ్ తీసుకున్నాము. కాకపోతే తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల కొంచెం డిస్కౌంట్ అయితే వచ్చింది మాకు. ఇంక మేము మార్నింగ్ టిఫిన్ తినేసి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్తున్నాము చర్చిలకు అనేసి. మా పాపకు ఆల్రెడీ టోపీ ఉంది, క్యాప్ అది పెట్టుకుని ఇంకా వెళ్తున్నాం. థర్డ్ ఫ్లోర్లో దొరికిందండి. రూమ్లో చల్లగా ఉండేసరికి ఏం తెలియలేదు, బయటికి వెళ్తే మాత్రం చాలా వేడిగా ఉంది. ఇంకా కిటికీలోంచి మీకు వ్యూ చూపిస్తున్నాను అనమాట. చర్చ్లో అన్నీ కూడా కనిపిస్తున్నాయి, దగ్గరగా ఉన్నట్టున్నాయి కానీ నడవాలండి. చూసారు కదా, బస్ స్టాండ్కి అయితే దగ్గరలోనే తీసుకున్నాం రూము. ఇదిగోండి హోటల్ షీషెల్, అందులోనే ఉంటున్నాము. అదే బస్ స్టాండు, దానికి ఇటు సైడే మేము ఉండేది. ఇప్పుడు మీకు చూసారు కదా, బస్ కూడా వెళ్తుంది. అవన్నీ కూడా హోటల్సేనండి. అసలు మనకి ఎక్కడైనా మనం స్టే చేయొచ్చు.
ఫోన్పే చాలా రేర్ అండి, అందరూ క్యాషే అడుగుతారనమాట. ఫోన్పే అసలు యూజ్ చేయరు.
ఇప్పుడు మేమైతే లెఫ్ట్ సైడ్ తిరుగుతామండి. అదే రైట్ సైడ్కి వెళ్తే అక్కడేనమాట చర్చ్ రూమ్స్ అవన్నీ ఒక బిల్డింగ్లో ఉంటాయి. ఒక 500 దాకా ఉంటాయి. చూసారు కదండి బుకింగ్ ఆఫీస్ అదే. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇదేనండి బుకింగ్ ఆఫీసు. అక్కడి నుంచి మనం బుక్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, ఇంకా ఫోన్పే అలౌ లేదు, ఓన్లీ క్యాషే తీసుకుంటారనమాట. ఇలా దారి పొడుగునా టిఫిన్ సెంటర్సేనండి, పూరీస్ ఇవన్నీ వేస్తూ ఉన్నారనమాట. చూసుకుంటూ వెళ్తున్నాం. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మా వాడికి కూడా క్యాప్ కొనేసామన్నమాట. అక్కడ అటు ఇటు అన్ని షాప్సేనండి, మామూలు వాటర్ బాటిల్స్, డ్రింకింగ్ షాప్స్, ఇంకా మామూలు ఏమైనా స్నాక్ ఐటమ్స్ ఇవే ఉన్నాయన్నమాట దారంతా.
తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. అన్ని చర్చిలు కవర్ అయ్యేటట్టు వెళ్ళండి, బాగుంటాయి అన్నీ కూడా. నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట.
ఇంకా నేను రెయిన్ కోట్స్ అవి పెడదాం అనుకున్నాను, కానీ ఒకసారి అక్కడ ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఇక్కడ చాలా ఎండలు ఉన్నాయని చెప్పేసి. ఇంకా అందుకని అంబ్రెల్లా పెట్టాను. అలా నడుచుకుంటూ వస్తే ఫస్ట్ మనకి ఈ చర్చ్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసేసుకుని బయటకు వచ్చేసాము. ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపిస్తాను ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేసి.
చాలా ఎండగా ఉందండి. ఎండ తట్టుకోగలను అనుకుంటే ఈ టైంలో వెళ్ళండి, లేదంటే ఏ డిసెంబర్లోనో ప్లాన్ చేసుకోవడం బెటరు. చూసారు కదండి, ఇలా మెట్టులు దిగుతుంటే స్ట్రైట్గా ఒక చర్చ్ కనిపిస్తోంది. తర్వాత లెఫ్ట్ సైడ్ ఒకటి, ఇంకా రైట్ సైడ్ ఒకటి. అలా సింపుల్గా కనిపిస్తాయి కానీ చాలా పెద్ద బిల్డింగ్స్ అన్నీ కూడాను చాలా నడుస్తూనే ఉండాలి. అన్నీ కూడా ఒకదానికొకటి కనెక్షను, ఇటు నుంచి అటు వెళ్ళొచ్చు, అలా కనెక్షన్ అనమాట. అయితే మేమైతే ఫస్ట్ ఈ లెఫ్ట్ సైడ్ దానికి వెళ్ళామన్నమాట. ఆ బిల్డింగ్ చూస్తేనే ఎంత బాగా అనిపించిందో, చర్చిని చూస్తుంటేనే చాలా ప్రశాంతంగా అనిపించింది మనసంతా. క్లైమేట్ కూడా ఎండగా ఉంది కానీ మబ్బులు అయితే చాలా బాగున్నాయి అన్నమాట చూడ్డానికి.
చాలామంది అయితే వస్తున్నారు డైలీ, చాలా చాలా బిజినెస్ నడుస్తుంది ఇక్కడ కూడా. ఫుడ్ అయితే ఓకే అండి, బాగానే ఉన్నాయి టిఫిన్స్ అవన్నీ కూడా.
మా వాడు టాయిలెట్ అన్నాడండి, అందుకని ఆపోజిట్ సైడ్ అటు సైడ్ ఉన్నాయన్నమాట టాయిలెట్స్. అక్కడికైతే తీసుకెళ్లారు మా హస్బెండ్. అది చూపించేది ఏంటంటే హాస్పిటల్ అనమాట. ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్తే వాళ్ళు చూస్తారు. మేమిద్దరం ఇక్కడ బయట కూర్చున్నాము వాళ్ళు వచ్చేదాకా. తర్వాత అయితే మేము లోపలికి వెళ్ళి కాసేపు ప్రేయర్ చేసుకుని తర్వాత మళ్ళీ మెట్ల నుంచి పైకి కూడా వెళ్ళొచ్చు అనమాట. సండే వర్షిప్ అయితే ఇక్కడ జరుగుతుందండి. అండ్ అన్ని లాంగ్వేజెస్లో ఉంటాయన్నమాట. టైం డిఫరెంట్ డిఫరెంట్ టైంకి కొన్ని పైన జరుగుతాయి, కొన్ని కింద జరుగుతాయి. మేమైతే సాటర్డే మార్నింగ్ వీడియో అనమాట ఇది. ఇంకా పిల్లలతో పాటు లోపల వెళ్ళి కాసేపు అలా కూర్చున్నాము.
తర్వాత మేడ పైకి కూడా వెళ్ళామండి.
లోపలంతా కూడా ఇంటి డిజైనింగ్ చాలా బాగుంది. ఇంక ప్రశాంతంగా అలా కూర్చుని ప్రేయర్ చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏమీ భారంగా ఉండదు, హృదయం అంతా చాలా తేలికగా అనిపిస్తుంది. ఏదో మనకి అవసరం ఉందనే కాకుండా మామూలుగా మనం దేవుని దగ్గరికి వెళ్తే చాలు, ఆయనకి తెలుసు మనకి ఏం కావాలో, తప్పకుండా అన్నీ నెరవేరుస్తాడు. మనం ఆయనకి దగ్గరగా ఉంటే అదే సరిపోతుంది, పాపం చేయకుండా. ఇంకా తర్వాత బ్యాక్ సైడ్ మెట్లు దిగిపోయిన తర్వాత ఇలా సైడ్ నుంచి వస్తే ఇదంతా చూసారా ఎంత పెద్ద చర్చో. ఫ్రంట్ నుంచి చూస్తే ఇంతే అనుకుంటాం కానీ ఇదంతా కూడా చర్చేనండి. ఇక్కడ కూడా ఏదో ప్రేయర్ జరుగుతుంది, ఎక్కడ చూసినా జనాలే. ఇంకా తర్వాత అక్కడ నుంచి అలా వచ్చేస్తే రైట్ సైడ్కి ఇలాగా బర్డ్స్ ఉన్నాయన్నమాట, కోడెలు కూడా ఉన్నాయి.
అవన్నీ పిల్లలు కాసేపు చూసారు. ఇంకా అసలు ఉండలేము అని అంటే ఇంకా అక్కడ కాసేపు కూర్చుని మా హస్బెండ్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చారనమాట. అవి తినేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. మా పిల్లల ఫేస్ మొత్తం రెడ్గా అయిపోయి చెవులు ఫేస్ అంతా కూడా కందిపోయినట్టు అయిపోయిందనమాట. అంత వేడిగా ఉందండి. ఇంకా నడవలేక ఆటోలో అయితే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గరికంటే ఒక 50 రూపీస్ తీసుకున్నాను అనమాట. అదిగోండి రూమ్ దగ్గర బయట దించేశాడు. ఇంకా నేను తీసుకొచ్చాను అనమాట బెడ్షీటు, అది వేసుకుని కాసేపు పడుకున్నాము. ఇంకా ఈవినింగ్ మళ్ళీ 4 o'clockకి మళ్ళీ బయలుదేరాము. ఎక్కడికంటే బీచ్కి. ఇందాక ఫస్ట్ ఒక చర్చ్ చూపించాను కదండి, ఫస్ట్ ఇది వస్తుందని. దాని నుంచి అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇలా బోల్డ్ అన్ని షాప్స్ ఉంటాయి. అక్కడ బోర్డు పెట్టి ఉంటుంది అనమాట, బీచ్కి అయితే ఈ డైరెక్షన్ అని చెప్పి. అక్కడ నుంచి అలా రైట్ తీసుకుని అలా వెళ్తూ ఉంటే ఇలా మార్నింగ్ అయితే ఇవన్నీ కూడా హోటల్స్ ఉంటాయంట. వెనకాల క్లోజ్డ్గా ఉంది కదా అక్కడ. ఇదిగోండి ఇదొక చర్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇటు నుంచి ఎంట్రన్స్ అనమాట. ఇదేమో క్యాంటీన్, చర్చ్ క్యాంటీన్. ఇంకా లోపలికి వెళ్ళలేదండి. ఇక్కడ రూమ్లో మేము మధ్యాహ్నం అయితే తినేసాము, ఆర్డర్ పెట్టుకుని చికెన్ బిర్యానీ. పిల్లలకేమో అక్కడ తీసుకున్నాం అనమాట రైస్, కర్డ్ రైస్ తిన్నారు. ఇంకా ఇవన్నీ కూడా క్యాండిల్ షాప్సేనండి. ఆ చర్చ్కి వెళ్ళాలన్న వాళ్ళు పట్టుకెళ్తారు అనుకుంటా. అలా నడుచుకుంటూ వెళ్ళడమే. అన్ని బొమ్మలండి, బోల్డ్ బొమ్మల షాపులు అనమాట. ఇంకా గవ్వలతో చేసిన హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. నడిచే ఓపిక ఉండాలంతే, నడుచుకుంటూ వెళ్ళడమే. అంతే అండి, ఎంటర్ అయిపోతున్నాం బీచ్ దగ్గరికి. ఇవన్నీ మొత్తము ఫుడ్ ఐటమ్స్ అనమాట. స్టార్టింగ్లో మా పిల్లలతో మేము ఫస్ట్ టైం అండి వెళ్ళడం. పెళ్ళైనప్పటి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం, లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇదే తప్ప స్టేట్ దాటిందే లేదనమాట. మేము కూడా పెళ్ళైనప్పటి నుంచి ఏ టూర్కి కూడా వెళ్ళలేదు, ఏ ట్రిప్పు వేయలేదు. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికే రావడము, అది కూడా చర్చికి రావడం కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బీచ్ వాళ్ళకి పుట్టినప్పటి నుంచి ఇదే తీసుకువెళ్ళడం, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఫస్ట్ అయితే మా వాడు కొంచెం భయపడ్డాడు, కానీ తర్వాత చాలా ఎంజాయ్ చేశారు. నేను కూడా చిన్నపిల్లని అయిపోయి ఆడుకుంటా ఉన్నాను వాళ్ళతో పాటు. వీళ్ళకి ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చానండి. ఎప్పుడో తీసుకున్నారనమాట. ఎందుకురా ఇవి బీచ్కి వెళ్ళినప్పుడు అంటే, ఎప్పుడోకప్పుడు తీసుకెళ్తారులే మమ్మీ డాడీ అని అన్నదనమాట మా పాప. ఆ రీతిగానే అనుకోకుండా ఈ ప్రయాణము. ఇంకా అవి ఉన్నాయి కదా అనేసి నేను అయితే తీసుకొచ్చేసాను అనమాట బ్యాగ్లో పెట్టి. ఫుల్గా ఆడుకున్నారు ఇంకా. అంతే అండి, ఆ రోజైతే అక్కడితో ఎండ్ అయిపోయింది.
ఏంటి మా వాడికి గుండు వచ్చేసింది అనుకుంటున్నారా? అండ్ బీచ్ నుంచి వచ్చే దారిలో అక్కడ ఉందండి, అక్కడే అనమాట గుండు చేసేది. అక్కడ ఇంకా చేయించేసాము మా వాడికి. అంటే వాడికి పుట్టినప్పటి నుంచి తీయించలేదనమాట. ఒకటే ఏడుపండి తమ్ముడికి, గుండొద్దు వద్దు అని. మా పాప వాడికంటా ఎక్కువ ఏడ్చేసింది. నెక్స్ట్ డే సండే కాబట్టి ఇంకా మార్నింగ్ రెడీ అయిపోయి కింద టిఫిన్ తినేసి పక్క హోటల్లో ఇక్కడైతే కూర్చున్నాము. అసలు చూద్దాము స్టార్ట్ అయిందో లేదో ప్రేయర్ అంటే మేము కాసేపు బయట కూర్చున్నాం అనమాట. ఇప్పుడు స్టార్టింగ్ అవుతుందండి. ఇంగ్లీష్ మాస్కి వెళ్ళామన్నమాట మేము. మేము వెళ్ళిన ఒక 10 మినిట్స్కి స్టార్ట్ అయింది. ఇంకా చర్చ్ అయిపోయిన తర్వాత అలా మళ్ళీ వెనకాల నుంచి వెళ్తున్నాము. నిన్న వెళ్ళిందే ఇవాళ కూడా వెళ్ళాము, ఎందుకంటే సండే కాబట్టి ప్రేయర్కి వెళ్ళాలని. మళ్ళీ అక్కడ ప్రేయర్ చూసుకుని ఇప్పుడు వెనకాల బిల్డింగ్ నుంచి ఇలా వస్తున్నాము. కొన్ని కొన్ని ఏరియాలో వీడియో not allowed అని ఉంది, అందుకనేసి లోపల వీడియోస్ అయితే నేను తీయలేదు. ఇక్కడ క్యాండిల్స్ వెలిగించడం అండి, దారిలో తీసుకున్నాం అనమాట పిల్లల కోసం క్యాండిల్స్ వెలిగిస్తారంటే. ఇక్కడ క్యాండిల్స్ వెలిగించేసి అలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ మళ్ళీ ఒక బిల్డింగ్ ఉందండి, ఏవ్ మరియా అనేసి. అక్కడైతే మమ్మల్ని కూర్చోబెట్టి మా హస్బెండ్ ఆయిల్ అవి రోసరీ చైన్ అది తీసుకొస్తానంటే వెళ్ళారు. మేమైతే ఇక్కడ కూర్చున్నాము. అక్కడ లోపల ఫాదర్ గారు ప్రేయర్ చేస్తున్నారు అనమాట, ఎంతమంది వెళ్తే వాళ్ళకి. ఇక్కడ 3 ఇన్సిడెంట్స్ మిరాకిల్స్ జరిగాయి కదా, అవి ఇక్కడ అంటించారండి. అసలు ఈ బిల్డింగ్ చర్చ్ అసలు ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారు అనేది అనమాట. దానికి మరియామాత గారు కనిపించారంట పాలు వ్యాపారికి, ఇంకా తుఫాన్లో వెళ్తున్న షిప్ వాళ్ళని కాపాడారంట. అందుకనేసి
అప్పుడు ఇక్కడ ఇలా చర్చెస్ బిల్డింగ్ చేశారండి. 16th century ఆ టైంలో జరిగిందనమాట ఈ ఇన్సిడెంట్.
అదిగోండి టైమింగ్స్ అక్కడ బోర్డు ఉంటే వీడియో తీసాను అనమాట.
మాస్ ఆఫరింగ్కి ఫామ్ అండి. అక్కడ ఒక్కొక్క బ్లాంక్లోనూ ఒక్కొక్కటి ఇచ్చారనమాట. ఎగ్జామ్సా, లేకపోతే మ్యారేజా, బిజినెస్ లైఫా, స్పిరిచువల్ లైఫా అనేసి ఎవరికి ఏది కావాలంటే అక్కడ మన పేరు రాసుకుని ఇవ్వాలన్నమాట. అలా ఎన్ని చోట్ల ఎంతమంది పేరు రాస్తే అన్ని 150 రూపీస్ అనమాట. అలా రాసేసి ఇస్తే మనకి ఒక స్లిప్ లాంటిది ఇస్తారు. మన కోసం కంటిన్యూగా డైలీ ప్రేయర్ చేస్తారనమాట. అంతే అండి. అక్కడ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెంటర్లో ఉన్న చర్చ్కి అయితే వచ్చేసాము.
నేనైతే వీడియో తీసుకుంటూ స్లోగా వెళ్తున్నాను వెనకాల, వాళ్ళైతే ముందు వెళ్ళిపోయారు.
ఇక్కడ మంచిగా చెట్లు అవన్నీ కూడా మంచిగా మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇక్కడ లోపల వెళ్ళి వాళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు. ఇంకా లోపలికి వీడియో అలౌ లేదనేసి బయట నుంచి కొద్దిసేపు తీసేసి తర్వాత నేను లోపలికి వెళ్ళాను. ఇది బయట మళ్ళీ ఎగ్జిట్ అయిపోతున్నప్పుడు చాలా బాగుందండి మొత్తానికి చూడడానికి. ఇప్పుడైతే రైట్ సైడ్ ఉన్న చర్చ్కి వెళ్తున్నాము.
ఇక్కడేనండి మోకాళ్ళ మీద నడుస్తారు. చూసారు కదా, మధ్యలో ఇసుకలా వేశారు కదా, అక్కడ మోకాళ్ళ మీద ఎంతమంది నడుస్తారో. ఇది మార్నింగ్ కాబట్టి తక్కువే ఉన్నారు, కానీ ఈవినింగ్ అయితే చాలామంది నడుస్తూ ఉంటారండి. చాలా దూరమే ఇది కూడాని, కానీ అలా నడుస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమన్నా ప్రేయర్ రిక్వెస్ట్స్ ఉంటాయి కదా, అవి నెరవేరాలని చెప్పేసి అలా మోకాళ్ళ మీద వెళ్తూ ఉంటారు.
చాలా ఎక్కువ డిస్టెన్స్ అండి, నేను అదంతా వీడియో తీయలేదు, కట్ చేస్తాను. ఇక్కడైతే వాటర్ తాగొచ్చు.
ఇలా నడుస్తూ వెళ్తున్నప్పుడే right side morning star church అని ఉంటుందండి. తర్వాత అక్కడ నుంచి అలా నడుచుకుంటూ వెళ్తే మనకి మెయిన్ చర్చ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ దాకా మోకాళ్ళ మీద నడుచుకుంటూ వచ్చి తర్వాత అలా చర్చ్ లోపలికి అయితే వెళ్ళి అక్కడ కూడా ప్రేయర్ చేసుకుంటారు.
ఏదైనా సరే పిల్లలతో మాకు కష్టమైందండి, బాగా ఎండగా ఉంది కదా.
అక్కడ ట్యాంక్లా ఉంది కదండి, అక్కడే ప్రత్యక్షమయ్యారంట మరియమాత గారు. అందుకనేసి ఇలా కట్టించి పెట్టారు. దాని మీద ఇంగ్లీష్లోను అన్ని లాంగ్వేజెస్లోనూ రాసి పెట్టారు. ఇంకా అక్కడ నుంచి ఇలా ఇటు సైడు వస్తే కనుక ఇక్కడైతే అందరికీ లైన్లో ఫుడ్ అయితే ఇస్తున్నారండి. చర్చ్ క్యాంటీన్ కూడా ఉంది. అది కాకుండా ఇక్కడైతే ఈచ్ పర్సన్కి ఒక్కొక్కటి అయితే ఇస్తున్నారనమాట. అందరూ లైన్లో నించుని తీసుకుంటున్నారు. మేమైతే అటు సైడ్కి వెళ్ళి అక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూర్చున్నామండి. షెడ్స్లా ఉన్నాయన్నమాట. అక్కడైతే మేము కూర్చున్నాం. మా హస్బెండ్ అయితే ఒక ప్యాకెట్ తీసుకుని వచ్చారు. మాకు యాక్చువల్గా వాళ్ళ ఫ్రెండ్ హోమ్కి ఇన్వైట్ చేశారండి లంచ్కి. ఇంకా పిల్లలకైతే రూమ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ తీసుకున్నది టమాటా రైస్ ఇచ్చారనమాట. అది తినిపించేసాం, చాలా కమ్మగా ఉంది, తిన్నారనమాట. ఇంకా అక్కడ తీసుకుని నెక్స్ట్ అక్కడ నుంచి ముందుకు వచ్చేస్తే ఇక్కడ జీసస్ స్టాట్యూ ఉందండి. చాలా పెద్దదనమాట. దూరం నుంచి చూస్తే చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇంక ఇదే లాస్ట్ అండి, కంప్లీట్ అయిపోయింది. మొత్తం 2 డేస్లో 1.5 డేలో అన్నీ కూడా కవర్ చేసేసాము.
ఇంకా చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా వద్దు మమ్మీ, నా వల్ల కాదు, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అంటా ఉన్నారు మా పిల్లలు. ఇది ఒకటేనమ్మా అని చెప్పేసి ఇంకా అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళామండి. ఇంకా అది అయిపోయిన తర్వాత అటు సైడ్ నుంచి బస్ స్టాండ్ కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలా బయటకు వెళ్ళిపోయామండి. ఇక్కడ అయితే చాలామంది వంట చేసుకుంటున్నారు అనమాట. కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నారు. ఎక్కువ మంది ఫ్యామిలీ వస్తారు కదా, వాళ్ళు ఇక్కడ వండుకుంటున్నారండి. ఇదే కాకుండా చర్చ్ రూమ్స్ దగ్గర కూడా ఉంటాయి. అది సింగిల్ గ్యాస్ పొయ్యి అలా వరుసగా ఉంటాయి అన్నమాట. కావాలంటే గిన్నెలు కూడా ఇస్తారు. ఇంత అని అమౌంట్ ఉంటుంది అనమాట. ఇవేనండి చర్చ్ రూమ్స్. అక్కడ కూడా కావాల్సినవి మనం వండుకోవచ్చు అనమాట. మేమైతే పిల్లలకి తినిపించే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
ఆయిల్, హోలీ వాటర్ తెచ్చుకున్నామండి.
నైట్ 8 o'clockకి బస్ అండి. అంతే, తిరిగి మళ్ళీ బెంగళూరుకి వచ్చేసాం. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.